Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఆదిత్య ఆనంది రానని చెప్పడంతో ఒంటరిగానే బయలుదేరుతూ ఉంటాడు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ వెళ్ళొస్తానని చెప్పి ఆనందికి మాత్రం చెప్పడు. ఎందుకంటే ఆనంది కార్ దాకా వస్తుంది అని ఆనందితో మాట్లాడాలని ఆదిత్య అనుకుంటాడు. ఆదిత్య వెళ్తూ ఉంటే సింహాద్రి కూడా ఆనందితో, బిడ్డ అల్లుడు గారి దగ్గరికి వెళ్ళిరమ్మా అని చెప్పగానే ఆనంది సరే అని వెళ్తూ ఉంటుంది. అప్పుడే పద్మమ్మ ఆనందిని పిలిచి, బిడ్డ అల్లుడు గారు ఏమీ తినకుండా తాగకుండా వెళ్తున్నారు, కనీసం ఈ మంచినీళ్ళైనా అల్లుడు గారికి ఇవ్వమ్మా అని ఆనందికి మంచినీళ్ళిచ్చి ఆదిత్యకి ఇవ్వమని చెప్తుంది. ఆనంది ఎంతసేపటికి రాకపోయేసరికే ఆదిత్య చాలా బాధపడతాడు. ఆనంది నన్ను అపార్థం చేసుకుంది, నిజాయితీ లేని మనిషితో మాట్లాడడం ఎందుకని కార్ దాకా కూడా రాలేదు, ఇప్పుడు నేనేం చేయాలి అని బాధపడుతూ ఇక ఇక్కడ నేనుండడం అనవసరం అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఆనంది మంచినీళ్ళు తీసుకొని వచ్చేసరికి ఆదిత్య వెళ్ళిపోతూ ఉండడం చూసి, ఇదేంటి ఆదిత్య గారు అలా వెళ్తున్నారు, నేను కార్ దాకా వస్తానని తెలుసు కదా, తెలిసినా కూడా ఎందుకు వెళ్ళిపోయారు అంటే నాతో చెప్పడం అనవసరం అనుకుంటున్నారా అని ఆనంది కూడా బాధపడుతుంది. ఇక ఇదిలా ఉండగా మరో పక్క జీవన అలేఖ్య చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎస్, అంతా మనం అనుకున్నట్టే అయ్యింది అలేఖ్య. ఆనందికి నిజం తెలిసిపోయి అది పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు బావగారు ఆనందిని తీసుకురావడానికి వెళ్ళారు కదా, ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆనంది బావగారితో రాదు. అలా రాకుండా ఉంటే నీకిక రూట్ క్లియర్ అయినట్టే అలేఖ్య అని అంటూ ఉంటే, అవును జీవన, ఎంత గొడవ చేస్తుందో అనుకున్నాను ఆనంది మా గురించి తెలిసిన తర్వాత, కానీ తనెంత సైలెంట్గా తప్పుకుంటుందని అస్సలు ఊహించలేదు అని అంటూ ఉంటే ఇక జీవన ముందు నుండి ఆ ఆనంది అంతే అలేఖ్య, తన వల్ల ఎవరూ బాధపడకూడదు అనుకుంటుంది అని ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. మరో పక్క హాల్లో సునంద, శశికాంత్, చైతన్యాలు ఆదిత్య ఆనందిల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య ఒంటరిగా ఇంటికి రావడం చూసి అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య ఒంటరిగా ఇంటికి రావడం చూసి జీవన అలేఖ్య మాత్రం చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక శశికాంత్, రే ఆది, ఏంట్రా ఒంటరిగా వచ్చావేంటి, ఆనంది ఎక్కర్రా అని అడుగుతూ ఉంటే ఆదిత్య మౌనంగా చూస్తూ ఉంటాడు. ఏంట్రా మీ నాన్న అడుగుతుంటే ఏమీ మాట్లాడవేంటి, ఆనంది ఎక్కర్రా అని అడుగుతుంది. అప్పుడు ఇక ఆదిత్య ఆనంది రానని చెప్పిందమ్మా అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటన్నయ్య వదిన నువ్వు వెళ్ళినా కూడా రానని చెప్పడం ఏంటి అని అంటూ ఉంటే, రే ఇప్పుడు రానని చెప్పిందా, అసలు ఎప్పటికీ రానని చెప్పిందా అని అడుగుతాడు శశికాంత్. నాన్న తను నాతో చెప్పడం ఇప్పుడు రావడం కుదరదని చెప్పింది, కానీ తన మాట తీరు తనని చూస్తూ ఉంటే ఎప్పటికీ ఇక ఇక్కడికి రాదేమో అనిపిస్తుంది నాన్న అని ఆదిత్య బాధపడుతూ ఉంటే, ఏంట్రా ఆ మాటలు, ఆనందికి మేము ఎంతో అర్థమయ్యేలా చెప్పాము, అయినా అలా ఎలా అపార్థం చేసుకుంటుంది అని అంటూ ఉంటే, ఆనంది ఒక ఆడది కదా నాన్న, నన్ను నమ్మింది, కలలో కూడా తన భర్త తనకి అబద్ధం చెప్పడు అని ఆనందికి నమ్మకముంది. అలాంటి నేను తనని ఇన్ని రోజులుగా మోసం చేస్తూ వచ్చాను. అలేఖ్య గురించి తనతో చెప్పకపోవడం నేను చేసిన పెద్ద తప్పు నాన్న. నేను చెప్పాలని ఈరోజు డిసైడ్ అయినాను, కానీ ఆనందికి వేరే ద్వారా నిజం తెలిసిపోయింది. అదే నాన్న ఇప్పుడు నన్ను ఇంతలా బాధ పెడుతుంది అని ఆదిత్య అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఆదిత్య అలా బాధపడుతూ ఉండడం చూసి సునంద శశికాంత్లు కూడా చాలా బాధపడతారు. ఏంటండి ఇలా జరిగింది, వీణ్ణి చూస్తుంటే నాకు భయంగా ఉంది. వీడు ఆనందిని వదిలి ఉండలేడు, ఆనంది వీడిని అపార్థం చేసుకుంటుంది, ఇప్పుడు వీళ్ళ జీవితం ఎటు వెళ్తుందో ఏంటో అని బాధపడుతూ ఉంటే, బాధపడకు సునంద, అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది. ఖచ్చితంగా ఆనంది ఆదిత్యాన్ని అర్థం చేసుకొని రేపు ఉదయమే మళ్ళీ మన ఇంటికి మన మహాలక్ష్మి వస్తుంది సునంద అని ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక ఇదంతా కూడా జీవన అలేఖ్య వింటూ ఉంటారు. అలేఖ్య, విన్నావు కదా, నిజంగా అత్తయ్య మామయ్య గారు అనుకున్న మాటలు నిజమే. ఆనంది ఈ రాత్రికి రియలైజ్ అయ్యి ఆదిత్యాని నీ గురించి నిలదీయడం కోసం ఇంటికి రావచ్చు. ఆదిత్య ఆనందిని కన్విన్స్ చేస్తే ఆనంది కన్విన్స్ అయిపోయి మళ్ళీ వాళ్ళిద్దరూ దగ్గర కావచ్చు. అలా కాకూడదు అంటే ఆనంది ఇంటికి వచ్చేలోపే నువ్వు ఒక పని చేయాలి అని అంటూ ఉంటే, ఏంటి జీవన ఏం చేయాలి అని అంటుంది. ఇక జీవన, అలేఖ్యకి ఏదో ప్లాన్ని చెప్తూ ఉంటుంది. ఇక అది విని అలేఖ్య ఓకే జీవన సూపర్ ఐడియా అని చెప్పి అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఆనంది ఆదిత్య అలేఖ్యల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అంతేకాకుండా సునంద శశికాంత్ ఆదిత్య అలేఖ్యల గురించి చెప్పిన మాటలు అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నేనేమైనా తప్పు చేశానా? ఆదిత్య గారు నా దగ్గరికి వచ్చారు. నేను ఆదిత్య గారిని అలేఖ్య గురించి అడగాల్సింది, కానీ అడగడానికి అవకాశం లేదు. కానీ ఆదిత్య గారు బాధపడుతున్నట్లు కనిపిస్తుంది. నాకు ఆదిత్యకి మధ్య అలేఖ్య వచ్చింది. ఇంతకుముందు ఆదిత్య గారు అలేఖ్యని ప్రేమించారు, కానీ ఇప్పుడు ప్రేమిస్తున్నారని ఎప్పుడూ కూడా నాకు అనిపించలేదు. నిజంగా ఆదిత్య గారు అలేఖ్యని మర్చిపోయారా? అతని మనసు నిండా నేనే ఉన్నానా? ఉండి ఉంటే అలేఖ్య గురించి నిజం చెప్పొచ్చు కదా. నేను ఎక్కడ బాధపడతాను అని నిజం చెప్పలేదా? నా బాధ గురించి ఆలోచిస్తూ ఉంటే నేనే తప్పు చేస్తున్నానా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మమ్మ కూడా, బిడ్డ ఏంది బిడ్డ గట్ల ఆలోచిస్తున్నావు? రాత్రి అల్లుడు గారు నీకోసం వచ్చారు. నిన్ను తోలుకుపోనీకి వస్తే నువ్వు రానని మొహం మీదే చెప్పావు. పాపం అల్లుడు గారి మొహం ఎంత బాధతో ఉందో మేం చూశాం బిడ్డ. నువ్వు నీ భర్తతో సంతోషంగా ఉంటే మేం సంతోషంగా ఉంటాం బిడ్డ. అందుకే నువ్వు మీ ఇంటికి వెళ్ళు బిడ్డ. నీకోసం మీ అత్త మామ నీ భర్త ఎదురు చూస్తూ ఉంటారు అని అనంగానే ఆనంది చూస్తూ ఉంటుంది. అమ్మా అని అంటూ ఉంటే, చూడు బిడ్డ, భార్యాభర్తలన్నాక ఎన్నో మనస్పర్ధలు వస్తాయి. అవన్నీ ఒక్కచోట కూర్చొని మాట్లాడుకోవాలి. అవన్నీ సర్దుమణిగి మళ్ళీ ఇద్దరు సంతోషంగా కలిసిపోతారు. అంతేకాని ఏవో చిన్న గొడవలు వచ్చాయని విడిపోకూడదు బిడ్డ అని అంటూ ఉంటే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. నాకు తెలుసు బిడ్డ, నీకు అల్లుడి గారికి మధ్య ఏదో గొడవ జరిగిందని, లేకపోతే ఏదో అపార్థం వచ్చింది అని. అది కూర్చొని మాట్లాడుకొని తొలగించుకోవాలి, కానీ ఇలా దూరంగా ఉండి బాధ పెట్టకూడదు బిడ్డ, వెళ్ళు అని చెప్పగానే ఆనంది, అమ్మ చెప్పింది కూడా నిజమే, నేనిక మా ఇంటికి వెళ్తాను అని అనుకొని, సరే అమ్మా నేను వెళ్ళొస్తాను అని చెప్పి పద్మమ్మకి సింహాద్రికి చెప్పి ఆనంది ఇక తన ఇంటికి బయలుదేరుతుంది.
మరోపక్క అలేఖ్య తన ప్లాన్ని అమలు చేస్తూ ఉంటుంది. అలేఖ్య పెళ్లి కూతుర్లా రెడీ అయ్యి గుడికి వెళ్ళి ఆదిత్యకి ఫోన్ చేస్తుంది. ఇక ఆదిత్య, ఇదేంటి అలేఖ్య నాకు ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని విసుక్కుంటాడు. ఇక అలేఖ్య, ఎందుకు అది అంతలా విసుక్కుంటున్నావు అని అంటూ ఉంటే, విసుక్కోవడం కాదు, అసలు చెప్పు ఏంటి విషయం అని అంటూ ఉంటే ఆదిత్య, ఇప్పుడు నేను గుళ్ళో ఉన్నాను, నువ్వు కానీ నేను చెప్పిన టైంకి ఇక్కడికి రాకుంటే నేను విషం తాగి ఇక్కడే చచ్చిపోతాను అని అనగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. అలేఖ్య, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటూ ఉంటే, అవునాది, నాకు నీ పిచ్చి పట్టింది, నీ ప్రేమ కావాలని పిచ్చి పట్టింది, నువ్వు లేకుండా నేను ఉండలేను ఆది, ప్లీజ్ నువ్వు ఇక్కడికి రాకపోతే ఇంకో అరగంటలో ఇక్కడ నా శవం ఉంటుంది అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఆదిత్య, ఇదేంటి అలేఖ్య ఇలా చేస్తుంది అని చెప్పి చాలా కంగారుగా అలేఖ్య చెప్పిన గుడి దగ్గరికి వెళ్తాడు. ఆదిత్య కూడా వెళ్ళిపోవడంతో జీవన ఇంటి దగ్గర నాటకాన్ని స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జీవన వాళ్ళ పెద్దమ్మ కూడా ఫోన్ చేసి ఆనంది అక్కడి నుంచి బయలుదేరిందని చెప్తుంది. ఇక జీవన ఎలాగైనా ఆనంది అక్కడికి వచ్చేసరికే ఆదిత్యాని ఆనంది అపార్థం చేసుకోనేలా ప్లాన్ చేస్తూ ఉంటుంది. అందుకోసం ఇక సునంద, సింహాద్రి, చైతన్యాలు హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే జీవన అక్కడికి వచ్చి చాలా టెన్షన్ పడుతూ, అత్తయ్య గారు, మామయ్య గారు, అలేఖ్య ఎక్కడా కనిపించట్లేదండి అని అంటూ ఉంటే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే అక్కడికి ఆనంది కూడా వస్తూ ఉంటుంది. జీవన అలేఖ్య గురించి మాట్లాడుతూ ఉండడం చూసి అలేఖ్య అక్కడే ఆగిపోయి అంతా చూస్తూ ఉంటుంది. ఇక సునంద, ఏంటి జీవన ఏమంటున్నావు నువ్వు? అలేఖ్య ఇంట్లో కనిపించకపోవడం ఏంటి, సరిగ్గా చూసావా అని అంటూ ఉంటే, సరిగ్గా చూశానత్తయ్య అని అంటుంది. పోనీలే, ఆనంది ఆదిత్యాల మధ్య తానెందుకని వెళ్ళిపోయిందేమో, ఇప్పటికైనా మంచి నిర్ణయం తీసుకుంది, మర్చిపోండి అని అంటూ ఉంటే, అయ్యో మామయ్య గారు, అలేఖ్య ఒక్కతే కనిపించకపోయి ఉంటే అందరం మీరనుకున్నట్టే సంతోషంగా ఉండేవాళ్ళం, కానీ బావగారు కూడా ఇంట్లో ఎక్కడా కనిపించట్లేదు అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది.
సునంద, శశికాంత్, చైతన్యాలు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి జీవన, ఏమంటున్నావు నువ్వు? ఆది కూడా ఇంట్లో లేడా అని అంటూ ఉంటే, అవునత్తయ్య గారు, అలేఖ్య బావగారు ఒకేసారి ఇంట్లో లేకపోవడం ఏంటి అంటే వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళ పాత ప్రేమ గుర్తుకు వచ్చి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి ఉంటారా అని అనంగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఇక సునంద, శశికాంత్, చైతన్యాలు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక చైతన్య, ఏయ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, మా అన్నయ్య ఏంటో మా అన్నయ్య క్యారెక్టర్ ఏంటో మా అందరికీ తెలుసు, మా అన్నయ్య అలా ఎప్పటికీ చేయడు అని అంటూ ఉండగానే ఇంతలోనే ఆదిత్య అలేఖ్యలు ఇంటికి వస్తారు. ఆదిత్య అలేఖ్యకి మొత్తం సర్ది చెప్తాడు. ఎలాగైనా తన విషయంలో న్యాయం చేస్తానని అలేఖ్యకి మాట ఇచ్చి ఇంటికి తీసుకొస్తాడు. ఇక ఆదిత్య అలేఖ్య ఇంటికి రావడం చూసి జీవన, అదిగోండి నేను చెప్తే నమ్మలేరు కదా, బావగారు అలేఖ్యని పెళ్లి చేసుకొని తీసుకువచ్చారు అని అనంగానే అది చూసి ఇక ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సునంద, శశికాంత్, చైతన్యాలు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే జీవన, చూసారా అత్తయ్య గారు, బావగారు అలేఖ్యని మర్చిపోలేదు, వాళ్ళ పాత ప్రేమ గుర్తుకు వచ్చి వాళ్ళు ఒకరిని విడిచి ఒకరు ఉండలేక వెళ్ళి పెళ్లి చేసుకుని వచ్చారు అని అంటూ ఉంటే ఇక ఆనంది గుండె ముక్కలైపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి సునంద, శశికాంత్, చైతన్యాలైతే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సునంద, రే ఆది, ఏంట్రా ఇది, ఏం చేస్తున్నావురా నువ్వు అని అంటూ ఉంటే, అమ్మా నేను సరైన నిర్ణయమే తీసుకున్నాను అని అనగానే, ఏ నిర్ణయం రా, నువ్వు చెప్ప పెట్టకుండా భార్య ఉండగా ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడమా అని అనేసరికి, లేదు నాన్న, నేను ఇంకా అలేఖ్యని పెళ్లి చేసుకోలేదు అని అంటాడు. అది విని ఆనంది రిలాక్స్ అయిపోయి చూస్తూ ఉంటుంది. మరి ఎక్కడికి వెళ్ళొస్తున్నారా మీరిద్దరూ, తనలా పెళ్లి బట్టల్లో ఉండడం ఏంటి అని అంటూ ఉంటే, నాన్న తను ఏదో మాట్లాడాలని పిలిస్తే వెళ్ళాను అని అనగానే ఇక సునంద, చాలరా ఇక చాలు, తనిప్పుడు అలేఖ్య దివ్య కాదు అలేఖ్య, తనకి మొత్తం గుర్తొచ్చింది, ఇక తనని మన ఇంట్లో నుంచి బయటికి పంపించేయండి, తన వల్లే ఇంట్లో అన్ని ప్రాబ్లమ్స్ అని అంటూ ఉంటే అలేఖ్య ఏడుస్తున్నట్లు నటిస్తూ ఉంటుంది. ఆంటీ ప్లీజ్ ఆంటీ, నన్ను ఎక్కడికి పంపించొద్దు, నాకు ఆది అంటే ప్రాణం, ఆది లేకుండా నేను బ్రతకలేను ఆంటీ అని అంటూ ఉంటే, ఆదిత్యకి ఆల్రెడీ పెళ్ళైపోయిందమ్మా, వాడి జీవితంలో ఇంకొక అమ్మాయి ఉంది, నువ్వింకా వాడి మనసులో స్థానం కోరుకోవడం చాలా తప్పమ్మా అని శశికాంత్ అంటూ ఉంటే, ఇక అప్పుడే చైతన్య ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అలేఖ్య అని అంటాడు. ఇక ఆదిత్య అలేఖ్య ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది అని అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఆనంది కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంట్రా ఏమంటున్నావు నువ్వు? అలేఖ్య ఇంకా ఇక్కడే ఉండడం ఏంటి? తను ఇప్పుడు దివ్య కాదు, అలేఖ్య గతం మొత్తం గుర్తొచ్చింది, తన వాళ్ళెవరో గుర్తొచ్చారు, ఇప్పుడు తను వాళ్ళ దగ్గరికే వెళ్తుందిలే అని అనగానే, లేదు నాన్న, నేను అలేఖ్యకి తన విషయంలో న్యాయం చేస్తానని మాటిచ్చాను, తనకి న్యాయం చేసే తీరుతాను అని అనగానే సునంద, శశికాంత్, చైతన్య, ఆనందీరు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద, ఏ న్యాయం చేయాలనుకుంటున్నావురా? ఆనందికి అన్యాయం చేసి మళ్ళీ దీన్ని పెళ్లి చేసుకొని నీ జీవితంలోకి తీసుకొద్దాము అనుకుంటున్నావా అని అంటే, అమ్మ అలా ఎలా చేస్తాను, కానీ తనకి ఏదో రకంగా న్యాయం చేస్తానని మాటిచ్చాను అని ఆదిత్య అనగానే ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉండడం అనవసరమని బాధగా ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జీవన అలేఖ్యలైతే గదిలో ఉండి చాలా సంబరపడిపోతూ ఉంటారు. అలేఖ్య, మన ప్లాన్ సూపర్ సక్సెస్ అయింది, సరిగ్గా ఆనంది ఇక్కడికి వచ్చే టైంకే డ్రామా స్టార్ట్ అయిపోయింది. ఇదంతా చూసి ఆ ఆనంది వెక్కి వెక్కి ఏడుస్తూ ఇక ఈ ఇంట్లో తనకి స్థానం లేదని తెలుసుకొని వెళ్ళిపోయింది అని అనగానే జీవన అలేఖ్య చాలా మురిసిపోతూ ఉంటారు. ఇక అలేఖ్య, thank you జీవన, నీ వల్లే, నీ సపోర్ట్ వల్లే నేను ఈరోజు అనుకున్నది సాధించాను అని అనగానే ఇక జీవన మనసులో కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. నా వల్ల నీకు ఫేవర్ జరగడం కాదే, నీ వల్ల నాకే ఫేవర్ జరిగింది. నిన్ను అడ్డు పెట్టుకొని ఆ ఆనందిని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేశాను. ఇక నిన్ను కూడా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేస్తే ఈ ఆస్తంతా నాదే అవుతుంది అని అనుకుంటూ ఉంటే అలేఖ్య కూడా మనసులో, ఏంటి జీవన, నేను ఇదంతా నువ్వు చెప్తేనే చేశాను అనుకుంటున్నావా? నువ్వు చెప్పకపోయినా నా ప్లాన్ ఇదే కదా, ఎలాగోలా ఆనంది ఆదిత్యాలని విడగొట్టేశాను. ఇక ఆదిత్య నా మెడలో మూడు ముళ్ళు వేయడమే మిగిలుంది. ఎప్పుడైతే ఆది నా మెడలో తాళి కడతాడో అప్పుడు ఇక నిన్ను కూడా ఈ ఇంట్లో లేకుండా పంపించేస్తాను. ఈ ఆస్తంతా కూడా నాదే అవుతుంది. నేనే ఈ ఇంటికి మహారాణి అవుతాను అని అలేఖ్య కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే రాత్రి అవుతుంది. రాత్రి కాగానే అలెఖ్య ఒక దగ్గర ఫోన్ పెట్టడంతో ఆ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య అక్కడికి వచ్చి, ఇది అలేఖ్య ఫోన్లో ఉందే, ఎవరు తనకి ఫోన్ చేస్తున్నారు అని వెళ్ళి చూడగానే అందులో డాడ్ అని ఉంటుంది. ఇదేంటి అలేఖ్యకి వాళ్ళ నాన్న ఫోన్ చేస్తున్నాడు అంటే వాళ్ళ నాన్నకి తనకి ఇంకా కాంటాక్ట్స్ ఉన్నాయా? మరి ఎందుకు తనకి ఎవరు ఎక్కడున్నారో తెలీదని అబద్ధం చెప్తుంది అని అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే అలేఖ్య అక్కడికి రావడం చూసి అలేఖ్య ఏం మాట్లాడుతుందో వినాలి అని చాటుగా ఉండి వింటూ ఉంటారు. అప్పుడే అలేఖ్య ఫోన్ దగ్గరికి వచ్చి అటు ఇటు ఎవరైనా ఉన్నారా అని చూసి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే చెప్పు డాడీ అని అనంగానే, బేబీ అక్కడ మన ప్లాన్ ఎంతవరకు వచ్చింది, ప్లాన్ సక్సెస్ ఏనా అని అనంగానే, డబుల్ సక్సెస్ డాడీ, ఇక్కడ మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఆదిత్య ఆనందిలని విడగొట్టేశాను. ఆదిత్య ఎలాగైనా నా మెడలో తాళి కట్టేలా తనని ఫోర్స్ చేశాను. ఇక ఆది నా మెడలో తాళి కట్టడమే తరువాయి డాడీ. అలా జరిగిన మరుక్షణం ఈ ఇంట్లో వాళ్ళందరినీ రోడ్డున పడేలా చేస్తాను. ఇక ఈ ఆస్తిని మొత్తం నా గుప్పెట్లో ఉంచుకొని వీళ్ళందరినీ ఒక ఆట ఆడిస్తాను. అప్పుడు నువ్వు మమ్మీ కూడా ఇక్కడికి వచ్చి మనమంతా ఇక్కడే సంతోషంగా ఉండొచ్చు. ఆస్తి కోసమే ఇదంతా డ్రామా చేశాను కదా డాడీ. ఆ ఆది అంటే నాకు ఇష్టం కొద్దిగా ఉంటే ఆస్తి పైన ఇష్టం చాలా ఉందని నీకు కూడా తెలుసు కదా అని మాట్లాడుతూ ఉంటే ఆ మాటలన్నీ విని ఆది ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి అలేఖ్య నాటకం ఆడుతుందా? ఇదంతా చేసింది నా మీద ప్రేమతో కాదా, ఈ ఆస్తి కోసమా? నేను లేకపోతే చచ్చిపోతానని ఇంత పెద్ద డ్రామా చేస్తుందా? పాపం నా ఆనంది నా కోసం, నా ప్రేమ కోసం ఎంతో తప్పించింది, ఎంతో ఆరాటపడింది. ఈ అలేఖ్య ప్రేమ నిజమనుకొని మోసపోయాను అని ఆది అనుకుంటూ ఉంటాడు. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.